మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
Welcome to Suvarna Media, this is RJV. ఈరోజు ప్రత్యేకంగా మనం చూస్తున్నట్లుగానైతే అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరం ఏదైతే ఉందో ఈ నెల 22వ తేదీ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. అందులో భాగంగా గత 500 సంవత్సరాల నుంచి భారతీయుల యొక్క ఇది కోరికగా మిగిలిపోయింది. అదేవిధంగా హిందూ మొత్తం కూడా హిందువులంతా కూడా ఏకమయ్యే ఈరోజు ఆ ప్రాణ ప్రతిష్ఠని పాల్గొనడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్టకు సంబంధించినటువంటి అక్షింతలు కూడా ప్రతి ఇంటికి చేరాలనేటువంటి ఒక ఉద్దేశంలో పంపిణీ అయితే జరుగుతుంది. అదే కార్యక్రమంలో ఆ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే కరసేవ నిర్వహించి కరసేవలో పాల్గొన్నటువంటి అనేక మంది ఎంతోమంది ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ నెల్లూరులో తేగరాయి గుడి దగ్గర నిర్వహిస్తున్నటువంటి ఆ కరసేవకులో పాల్గొన్నటువంటి వ్యక్తి చంద్రన్న గారు మనకి ఎంతో ఆప్తులు, మిత్రులు అనమాట. ఆయనకి ఈరోజు సన్మానం చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం ఏ విధంగా ఆ రోజుల్లో ఫీల్ అయ్యారు. సార్ నమస్తే.
నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఆ రోజుల్లో కరసాంలో మీరు పాల్గొని ఈరోజు 22వ తేదీ, అంటే ఈ నెల 22వ తేదీకి మనం ప్రాణ ప్రతిష్ఠ అక్కడ జరగబోతుంది. అయితే ప్రతి ఒక్క హిందువుల కోరిక అనమాట ఇది. ఇది చరిత్రలో ఒక ఇతిహాసాన్ని ఇప్పుడు మనం రాయబోతున్నాం. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఆ రోజు మీరు పాల్గొనడం అదంతా కూడా?
మరోసారి రామరాజ్యం భారతదేశంలో ఆవిష్కృతమవుతుంది. ఆ రోజులో 92 డిసెంబర్ 6వ తేదీ ఏదైతే ఉన్నదో కళంకాన్ని తొలగించి ఈరోజు ఆ శ్రీరామ మందిరాన్ని భవ్యరామ మందిరం, రమ్యరామ మందిరం అని ఈరోజు నిర్మాణం చేసుకొని ఈ జనవరి 22వ తేదీ ప్రాణప్రతిష్ఠకు నోచుకోనుంది. చిరకాలం నాటి 500 సంవత్సరాల నాటి హిందువుల కళ నెరవేరుతున్న వేళ ఈరోజు అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలని ఈరోజు ఇంటింటిన అవి ప్రసాదంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అప్పట్లో రామశిల అని ప్రతి ఊరు ఊరు ఇంటి ఇంట పూజించి ఈరోజు రామ మందిరానికి అప్పట్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా దేశం మొత్తం మీదే కాకుండా ప్రపంచం మొత్తం మీద కూడా ఎదురు చూస్తున్న వేళ అయోధ్యలో మళ్ళీ రామమందిర నిర్మాణానికి ఈరోజు పూనుకోవడం అనేది ప్రతి ఒక్కరు హిందువుల కళ. దీనికి ఉడతాభక్తిగా ఆ రోజు రామవారధిలో ఉడతలు ఏ విధంగా అయితే సహాయం చేశాయో ఆ భాగ్యాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఒక కరసేవకుడిగా నాకు ఈ జీవితానికి ప్రసాదించి ఈ జీవితాన్ని ధన్యం చేసుకున్నందుకు నిజంగా శ్రీరామచంద్ర ప్రభువులకు నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు కూడా నేను చెప్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you. అదేవిధంగా మీరు ఆ రోజుల్లో కర్సేవలో మీరు పాల్గొనడం, ఆ పాల్గొన్నప్పుడు జరిగినటువంటి మీ యొక్క అనుభూతి కానీ లేకుంటే ఆ రోజుల్లో ఏదన్నా మాతో ఒకసారి షేర్ చేసుకోగలరు?
అప్పుడు ఒక ప్యాంటు ఒక సొక్కతో వెళ్ళాము. ఇంట్లో వాళ్ళు పోనివ్వలేదు. పోతే ఏమవుతుందనేది ఒక తల్లిదండ్రులుగా వాళ్ళ భయాలు ఉంటాయి. అయితే చలేమిటో మాకు తెలియదు, ఆ భయం ఏమిటో మాకు తెలియదు. ఇంట్లో మాకు ఒక బంధం ఉందనేది కూడా మేము మర్చిపోయినాం. అమ్మా నాన్న అనేవాళ్ళు ఎవరూ లేరు. అన్నిటికీ ఆ సీతారామచంద్రులే తల్లిదండ్రులుగా భావించాం. కటిక చలి, 11 గంటలకు సూర్యోదయం అవుతుంది. అసలు ఏం జరుగుతుందో అని కూడా తెలియనటువంటి టైంలో కూడా నిరంతరం రాత్రి పగలు ఆ రామనామ జపమే మమ్మల్ని కొత్త శక్తినిచ్చింది. 11 రోజుల పాటు అయోధ్యలో ఎలా గడిపాము అనేది కూడా ఇప్పుడైతే ఒక కలగా వస్తున్నాం. ఇప్పుడైతే మేము చేయలేము ఆ పని. అప్పట్లో ఆ రామశక్తి మమ్మల్ని నడిపించింది కాబట్టి నిజంగా కూడా ఒక భాగ్యవంతులం, ఒక జన్మ ధన్యమైందని మీకు మేము చెప్తున్నాం.
సో అయితే ఈరోజు ఇంటింటికి అక్షంతలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, నెల్లూరులోని త్యాగరాయ స్వామి ఆలయం దగ్గర నుంచి. అయితే కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. మా నమస్తే, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా కూడా భావిస్తున్నాము. నెక్స్ట్ వచ్చి రాముడు గురించి ఎందుకు తెలుసుకోవాలంటే, రాముడు ఉత్తమమైన లక్షణాలున్న వ్యక్తి. ఆయన్ని ఆదర్శ పురుషుడు అని కూడా అంటాడు. ఆయన యొక్క లక్షణాలని మనము, ఆయన ఒక మంచి కొడుకు, ఒక మంచి భర్త, ఒక మంచి లక్షణాలున్న ఆదర్శవంతమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి రాముడి గురించి మనము ఆజానుబాహుడు అని కూడా అంటారు. అంత వ్యక్తిత్వం ఉన్న మనిషి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంది అనేది మన ఎప్పుడు కూడా మనం అట్లాంటి వ్యక్తుల గురించి మనం తెలుసుకుంటూ ముందుకు పోతూ ఉండాలి. మహాభారత రామాయణాలు ఈ రెండు కూడా పిల్లలకి పాఠాలుగా పెట్టడం వలన వ్యక్తిత్వం అనేది పిల్లల్లో అలవడుతుంది. చిన్న చిన్న విషయాలకే ఈరోజు పిల్లలు ఎంతో నిరుత్సాహపడి చిన్న చిన్న వాటికే ఎన్నో వాటికి ఆత్మహత్యలు ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి రామాయణ మహాభారతాలు కానీ చదివారు అనంటే వాళ్ళు మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా తయారవుతారు. సమాజం కూడా చాలా ఉన్నతమైన స్థానంలోకి వెళుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఉత్తర భారతదేశం తట్టుగాని మనం చూసామంటే తులసీదాసు రచించినటువంటి రామచరిత మానస్ అనేది ప్రతి ఇళ్లల్లో కూడా ఉంటుంది. అదేవిధంగా రాముడినే వాళ్ళు ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా ఆయనే తక్కువైన ఆయన కాదు, ఆయనకు బంటుగా ఉండి రాముడికి బంటుగా ఉండి చాలా ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళగలిగారు. కాబట్టి జై శ్రీరామ్, జై ఆంజనేయ. ధన్యవాదాలు అందరికీ కూడా.
నా పేరు పి పాశం కోటేశ్వరమ్మ. నేను మామూలుగా ఇంతకుముందు మన బీజేపీలో కూడా జిల్లా అధ్యక్షులుగా వర్క్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం రాములు వారు ఇంకా ఇప్పుడు ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఇక నుంచి మనకి అంతా బాగా ఉంటుంది. మన ఆరోగ్యాలు కానీ మన పాలన కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. అయోధ్యలో అక్కడ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ఈ అక్షంతలు కూడా మా అదృష్టం ఏంటంటే ఇక్కడ వచ్చి కలపటం. మేము మొన్న ఫస్ట్ ఈ కార్యక్రమం కూడా జ్యోతినగర్ 1వ వీధి నుంచి 3వ వీధి కూడా అక్షంతలు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈరోజు త్యాగరాజ నగర్లో అందరూ మంగళ మేళాలతో అందరి సమక్షంలో మనం ప్రోగ్రాంకి వెళ్తున్నాం కాబట్టి ఆ రాముల వారి దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
నిర్మాణం వెనుక చాలా మంది వ్యక్తుల యొక్క కృషి చాలా ఉంది. మాకు అప్పుడు తెలీదు, చిన్నప్పుడు 32 ఇయర్స్ అయింది ఈ ఉద్యమం జరిగి. సో ఇప్పుడు అంటే 32 ఇయర్స్ తర్వాత ఇప్పుడు రామ మందిరం అనేది ఒక ప్రతిష్ట చేయడం జరుగుతూ ఉంది. సో దీని భాగంగానే ప్రతి ఒక్క ఇంటికి, అంటే మన దేశంలోని ప్రతి ఒక్క ఇంటికి అయోధ్య రామ మందిరం రాముల వారి యొక్క అక్షితలు, నెక్స్ట్ ఫోటో అవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగానే ఈరోజు మా త్యాగరాజ నగరు గుడి దగ్గర నుంచి త్యాగరాజ నగర్ వరకు ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో దీనికి అందరూ చాలామంది ఎక్కువ మంది బాగా కృషి చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి ఒక మంచి అవకాశము ఇక్కడ ఉండే ప్రజలందరికీ కల్పించినందుకు మీ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా మందిరం తరపున, మహిళా మండలి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
ఈరోజు అయోధ్య రామమందిరానికి సంబంధించి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. జనవరి 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంది. అందులో భాగంగా శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి అక్షంతలన్నింటిని కూడా ఈరోజు నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి 26వ డివిజన్లో ఈరోజు ఇంటింటికి అక్షంతలని వితరణ చేయడం జరుగుతూ ఉంది. 500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఏదైతే ఈ యొక్క రాముని యొక్క భవ్య మందిర ఏదైతే దాడి ఉందో ఆ రోజు నుంచి ఎన్నో ఉద్యమాలు జరిగి ఎంతోమంది బలిదానం జరిగినటువంటి విషయం అది. కానీ ఈరోజు ఎలాంటి విభేదాలు లేకుండా, ఎవరితో చిన్న గొడవలు లేకుండా సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించుకోవడానికి ఏదైతే తీర్పు ఏదైతే ఉందో అదంతా కూడా హిందూ బంధువులందరూ కూడా సంతోషంగా ఉంది. అదేవిధంగా జనవరి 22వ తేదీన ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆ రోజు దీపాలు వెలిగించుకున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీరామ మందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా ఈరోజు ఆ కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అక్షంతలను కూడా రామ మందిరాన్ని నుంచి, దేవాలయం నుంచి కూడా వచ్చిన అక్షంతలన్నింటిని కూడా ఇంటింటికి కూడా మొత్తం వితరణ జరుగుతూ ఉంది. దీంట్లో కుల మతాలకు సంబంధించి కాకుండా ఎవరు కూడా పార్టీలకి అతీతంగా ఈరోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా రామభక్తులందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేశవ్యాప్తంగా కూడా బ్రహ్మాండమైనటువంటి పండుగ వాతావరణాన్ని నెలకొన్నటువంటి సందర్భం చాలా సంతోషం. 2024లో ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది నూతన సంవత్సరంగా, అదేవిధంగా దీపావళి కూడా ముందుగా వస్తున్నటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సో ఈ రోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు ఏదైతే ఉన్నాయో ఇంటింటి పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు 30 సంవత్సరాలు ఏదైతే 30 సంవత్సరాలు వెనక ఉన్నటువంటి ఈ చరిత్ర అంటే దాదాపు కరసాము చేసినట్టు అప్పట్లో కరసాము చేసి ఇప్పటికీ 30 సంవత్సరాలు అవుతుంది. అయోధ్య రామ మందిరం కోసం అక్కడికి ఎవరైతే కరసేవ చేసుకుంటూ వెళ్ళారో దాదాపు 9-10 రోజుల దాకా అక్కడే నీళ్లు లేకుండా అన్నం లేకుండా ఉండి అయితే ఏదైతే రామ మందిరం నిర్మించుకోవాలన్నటువంటి తపనతో ఆ రోజు కృషి చేశారో వాళ్ళంతా కూడా ఎక్కడే ఉన్నారు. అంటే ఆ రోజుల్లో <clears throat> ఆయన కృషి చేసినటువంటి కృషికి ఈ రోజు ఫలితంగా భావిస్తూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ అందరూ కూడా ఆయనకి సన్మానం చేసి ఇక్కడ చూడడం జరిగింది. అదేవిధంగా అయోధ్య రామ మందిరంలో ఈ నెల 22వ తేదీ ప్రాణ ప్రతిష్ఠ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాణ ప్రతిష్టకి సంబంధించి అక్షింతలు అయితే ఇక్కడికి విచ్చేస్తున్నాయి. అయితే ఈ అక్షింతలన్నీ కూడా ఇంటింటికి పంపిణీ చేసేటువంటి కార్యక్రమం నెల్లూరులోనే త్యాగరాజ్ నగర్లోనే స్టార్ట్ అవుతుంది. అంటే ఈ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ టీం అంతా కూడా ఇంటింటికి కార్యక్రమానికి అయితే పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంలో ముందుకు బయలుదేరడం జరిగింది. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. దాన్ని keep watching Suvarna Media. This is RJV and video journalist మళ్ళీ సైనింగ్ ఆఫ్.